సంతానం ఎలా ఉండాలి ఇక్కడ దాశరథ జాతరలో చెప్తున్నాడు నువ్వు చిన్న తల్లి తండ్రికి తను చాలు ఇదివరకు కుమారుడు గురించి చెప్పేవారు ఇప్పుడు అయినా చెప్పాల్సింది ఎవరైనా సమానమే కుమారుడు కుమార్తె ఎవరైనా ఎంతమంది ఉన్నారు అనేది సమస్య కాదు ఉన్నా పర్వాలి కానీ వాళ్ళు ఎలా ఉండాలి అంటే చేసని వాడు ఎప్పుడు ఎవరి ముందు చేయి చాపేలా ఉండకూడదు ఏ అవసరానికి ఎవరిని లాగేద్దామా పీకేద్దామా అన్నట్టుగా ఉండవు నా అవసరాలన్నీ నేనే తీర్చుకోవాలి నా సొంత సంపాదనతో లేకపోతే ఊరుకోవాలి నా సొంత కష్టాలు నా అవసరాలు తీర్చుకోవాలి నా కుటుంబ అవసరాలు నా కష్టాలు నేనే తీర్చాలి ఒకవేళ తీర్చలేని పరిస్థితి ఉంటే నా దగ్గర డబ్బు లేకపోతే ఆగిపోవాలి ఆ కోడిని వదిలేసుకోవాలి ఇది ఇవాళ మనమంతా నేర్చుకోవచ్చు ఇలా చేయి చాపకుండా ఉన్నావా అంటే కొంతమంది అంటారు మేము ఎవరి దగ్గర చేయి చాపలేదండి యాచన చేయలేదండి దానం అడగలేదండి అంటారు లేదు బ్యాంకులో లోన్ చేసి ఈఎంఐ పెట్టాలని కూడా చేయి చాపడం అని అంటారు ఒక చేయి కాదు పది చేతులు చాపడం చేయి చాపడం అంటే యాచన భిక్షాటన అనుకోకూడదండి అప్పు చేయడం కూడా చేయి చాపడం కింద లెక్క నువ్వు బ్యాంకు వాళ్ళ దగ్గర చేసినా పక్కింటి వాళ్ళ దగ్గర చేసినా ఎవరి దగ్గర చేసినా అప్పు చేసామంటే చేయి చాపినట్టే లెక్క జీవితంలో అలవాటు చేసుకోవలసింది మనం మన పిల్లలకి నేర్పవలసింది చేయి నాకు ఉంటేనే వస్తువు కొనుక్కుంటా లేకపోతే లేదు అంతేకాదు వేరకరం లేదన్నాకిచ్చువాడు అప్పులు చేసి దాన ధర్మాలు చేయకల బడాయి కోసం చేయక్కల కానీ మన ఏదో జమీందారులు భగవంతుడు మనకి ఇచ్చాడు మనకు పొలం ఉంది ఇల్లు ఉంది స్థలం ఉంది లోటీ లేదు మన బిడ్డలు బాగున్నారు బంధువులకో మిత్రులకో ఎవరికో అవసరమైంది మనం ఇవ్వకపోతే ఎవరిస్తారా అందుకని వాళ్ళు ఎవరన్నా అడితే అక్క బాధపడ అన్నా బాధపడదు నేను ఉన్నాను కదా నీ కొడుకోకూడదు నా కొడుకోకూడదు నా నేను ఇస్తాను నేను శారీరక సర్దుకు పర్వాలేదు అంటే వాళ్ళు అలా మాకు ఇష్టం లేదమ్మా అప్పుగా తీసుకోకొని నువ్వు ఇద్దుగా అని వాళ్ళకి చెప్పాలి మనమేమో శ్రీరామం చుట్టేసుకోవాలి అప్పుగా ఇస్తున్నావు వాళ్ళకి చెప్పాలి వాళ్ళ ఆత్మాభిమానం దెబ్బతి అనుకుంటా మనం మాత్రం బాకీ దగ్గర శ్రీరామం చుట్టేసుకోవాలి రాదు ఎందుకంటే మనం దాని బాకీ కింద భావించామంటే ఎక్కువ మొహం చూపించాం మనం దాన్ని వదిలేదంటే మనకు ఉంది కదా మన బంధువులే కదా దగ్గర వాళ్ళే కదా ఇచ్చి వదిలేయి ఇచ్చాము తీసుకుందాం లెక్క శ్రీరామ చుట్టాయి వెనక మసూర్ గారి బాక్యాలనే శ్రీరామ చుట్టేసేవాడు ఇప్పుడు బ్యాంకులు శుభ్రంగా వేల కోట్ల బాకీలు శ్రీరామ చుట్టాయి ఇదే ఇతరులకు అవసరమైతే ఇచ్చే స్థితిలో మన ఆర్థిక స్థితి ఉండేలా చూసుకోవాలమ్మా ఆధ్యాత్మికత అంటే ప్రవచనం అంటే కేవలం ఏదో పరలోకాలు స్వర్గాలు పుణ్యాలు అనుకోవడం నిజ నిత్య జీవితం ఎలా గడపాలో మనం ప్రవచనం ద్వారా నేర్చుకుంటాం లేదా ప్రవచనం ఎందుకు గుండో పెట్టుకోవడానికే నిత్య జీవితం ఎలా ఉండాలి నువ్వు అప్పు చేయవు ఎవరికైనా నువ్వు ఇచ్చే స్థితిలో నువ్వు దానం పట్ట ఎవరికైనా దానం చేసే స్థితిలో ఉండాలి అలా మన ఆర్థిక స్థితిని మనం కాపాడుకోవాలో అవుతాయి అటువంటి వాడు పెడుకు మనకి సంతానానికి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాల్సిన లక్షణం సత్య భాషణం వారికి అలవాటు చేయాలంటే ముందు మనం అలవాటు చేసుకోవాలి మనము వారు కూడా సత్య భాషను అలవాటు చేసుకోవాలంటే ఏం చేయాలో తెలుసా రఘువంశంలో కళదర్చుంటాడు త్యాగాయ సంషణం ప్రజాయ మిత భాష తక్కువ మాట్లాడే అలవాటు ఉన్నవాడి నాట అబద్ధాలు ఎక్కువగా రావు తక్కువగా వస్తాయి అసలు రాకుండా ఉండవు వస్తాయి తక్కువగా వస్తాయి తక్కువ పాపం సంపాదించుకోటి మాట్లాడుకున్నామంటే అది సత్యం అది ఈ పాపం ఏమవుతుంది ఎందుకు మాట్లాడాలి మనం అసత్యం అసత్యం మాట్లాడకుండా ఉండాలి అంటే ఆగి ఆగి మాట్లాడాలి గడగడ గడగడ మాట్లాడాలి అలా మాట్లాడాల్సిన అవసరం మాకు ఏదైనా ప్రవచనాల్లో ఉండొచ్చు అవధానాల్లో ఉండొచ్చు ఉంటుందండి అవసరం కాస్త ఎదుటివాడిని మాట్లాడనివ్వాలి వేసిన ప్రశ్న వాడు దవాబు చెప్పాలి చెప్పాలి చెప్పనివ్వాలి ఆ రకంగా కొంత మనకి శ్రమ కలిసి వస్తుంది అవకాశం అంతగా అతను కొడుకు అనేవాడు ఎలా ఉండాలి అంటే కూతురు అయినా సరే నువ్వు రాసి నిజము కానీ పొరపాడని వాడు నిజం తప్పితే మాట్లాడాలి అబద్ధమైతే నోట మాట్లాడదు మనమైనా జీవితాలు అలాగే ఉండాలి నిజమే చెప్పాలి ఒకవేళ అక్కడ అబద్ధం కానీ మనం అబద్ధం చెప్పాల్సి వస్తుంది అంటే ఏదో రకంగా మౌనంగా ఉండి తప్పించుకోవాలంటే నాకేం తెలియదు నేనేం చెప్పను మీరు చూసుకోండి ఏదో రకంగా తప్పించుకోవచ్చు ప్రభుత్వం వాడు అవసరమైతే సంతానం ముఖ్యంగా కుమారుడు ఎలా ఉండాలంటే దేశం కోసం ధర్మం కోసం ఆ ధైర్యం ఆ శౌర్యం పిల్లలకి మనం నేర్పాలి నేర్పాలి అంటే ముందు షియాచిన్ మంచు కొండల్లో దేశం కోసం పోరాడుతున్నటువంటి సైనికుల గురించి తల్లు తండ్రులు పిల్లలకి చెప్పాలి ఎంతసేపు నువ్వు డాక్టర్ ఇంజనీర్ అండం కాదు వాడు చూడరా ఎంత చచ్చిపోతున్నారో అని చెప్పాలి ఇప్పుడు దేశం ధర్మం అన్ని ఎక్కడున్నాయి నీ ఆచరణ మీద ఉన్నాయి తల్లి నీ ఆచరణ మీద ఉన్నాయి నీ ఇంట్లో నువ్వు ఎలా ఉంటున్నావు అన్న దాని మీద భారతదేశ భవిష్యత్తు ఆధారపడదు నా జీవితానికి భారతదేశానికి సంబంధం అలా అనుకుంటేనే మనం అందరం ఒక్కొక్కడికి తయారవ్వాలి మన సంవసారాల్లో మనం ఎందుకు నీతిలో ఉండలేపోతున్నాం మనం ఎందుకు అదే పట్టుదలతో ఉండలేకపోతున్నాం మనం ఎందుకు నీతికి ధర్మాన్ని కట్టుబడలే పోతున్నాం అందుకే ఉంటుందంటే అవధం ఆడేవాడు కొడుక వాడు ఉంటే ఎంత పోతే ఎంత రణంలో మై దాచని మై దాచనివ్వడు భద్రగిరి దశరథి కరుణాభి అవసరమైతే దేశం కోసం ధర్మం కోసం పోరాటం ఏమైనా కదా మనం ఏ పోరాటాలు వద్దండి యుద్ధాలు వద్దండి ప్రభుత్వేత సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగులు సహా చాలా అందుకున్నారని మీ మీ బాధ్యతలు మీద నిర్వర్తించడానికి దార్శల చేతకం నా ప్రవచనం ఏమాత్రం ఉపయోగపడిన నా జీవితం ధన్యమేనంటే నో చిన్న తల్లి ధన్ రేఖిత్తాను బవ్వుడొక్కటు చాలు మేటి నో తల్లి ధన్ రేఖిత్తను బవ్వు డొక్కటు చాలు మేటి చేసనివాడు చాచిన లేద నగిచ్చువాడు నగించు వాడు చాచిన లేద నగిచ్చువాడు నోరాచి నిజంబుగాని పలుగాడని వాడు నో రాచి నిజంబుగాని పలుగాడని వాడు రణం